హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నా స్టైల్లో ఆలు పరోటా చాలా సింపుల్గా ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. నచ్చినట్లయితే ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా పొటాటోస్ని అయితే మంచిగా ఉడకబెట్టుకొని అయితే స్మాష్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. అలాగే గోధుమ పిండిని కూడా మనం చపాతీకి అయితే ఎలాగైతే తడుపుకుంటామో అలా అయితే తడిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మనకు తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర అల్లం ముక్కలు ఉంటే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నా దగ్గర అల్లం ముక్కలు లేవు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే మీకు బ్లాక్ సాల్ట్ అయితే అందుబాటులో ఉంటే ఒక చిటికెడు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే పసుపు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం మంచిగా ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. మనం దింపే ముందు అయితే హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలండి. ఇది మొత్తం చల్లారాకైతే మనం దీన్ని అయితే ఉండలు చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం అయితే ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. అప్పుడే మనకైతే పరోటా చేయడానికి చాలా బాగా వస్తుంది, లేదంటే ఈ స్టఫ్ అనేది బయటికి వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం తడిపి పెట్టుకున్న పిండిని అయితే మనకు ఎన్ని పరోటాలు కావాలనుకుంటే అన్ని ఉండలు అయితే చేసి పెట్టుకోవాలి. మనం గోధుమ పిండిని అయితే కొంచెం చపాతీ కన్నా మెత్తగానే తడుపుకోవాలండి. అలా అయితేనే మనకు పరోటాలు అయితే చాలా స్మూత్గా వస్తాయన్నమాట. నేనైతే ఇక్కడ టెన్ చపాతీస్ అయితే చేస్తున్నాను. అలాగే ఈ స్టఫ్ ఉండలు కూడా టెన్ అయితే చేసి పెట్టుకోవాలి. నేనైతే రెండు టెన్ టెన్ అయితే చేసి పెట్టుకున్నా. ఇలా మనము ఫస్టే ఉండలు చేసి పెట్టుకుంటే మనము చపాతీ పరోటాలు అయితే ఎంబడెంబడి చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం మామూలుగా ఈ చపాతీ ఉండలను అయితే ఇలా చేసుకోవాలండి. చేతితో ఒత్తుతో ఒక బౌల్లా చేసుకొని అందులో అయితే మనం ఈ స్టఫ్ని అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. లేదంటే మీరు ఒకటొకటి చేస్తూ అలా పరోటా కూడా చేసేయచ్చు ఒకటేసారి రుద్దైతే. నేనైతే ఫస్ట్ అయితే ఇలా అన్నీ అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకొని లాస్ట్లో అయితే అన్నీ ఒకేసారి రుద్దితే అయితే మనకు తొందర తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడైతే మనము చపాతీ ఉండని తీసుకొని మనం మామూలుగా చపాతీని అయితే ఎలా అయితే రుద్దుతామో అలా రుద్దాలి. కానీ అంత గట్టిగా రుద్దొద్దండి, చాలా నిదానం రుద్దాలి. లేకపోతే లోపల ఉన్న స్టఫ్ అనేది బయటికి వస్తుందన్నమాట. చాలా నిదానంగా మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రుద్దుకోవాలి. మనకు మధ్యలో మధ్యలో అలా పోతుందంటే పొడి పిండి అయితే వేసుకుంటూ రుద్దాలి, అంటుకుంటుంది అనుకుంటే. మ్యాక్సిమం పొడి పిండి అయితే తక్కువగానే వేసుకోవాలి పరోటాలో. చూస్తున్నారుగా, ఇప్పుడైతే మనం ఇలా పెంకు పైన అయితే వేసుకొని మనం ఇంకా మొత్తం చపాతీ అయితే ఎలా అయితే కాల్చుకుంటామో అలాగే కాల్చాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగా అయితే వేయాలి, అప్పుడు చాలా స్మూత్గా వస్తాయి. చూస్తున్నారుగా ఎలా పొంగుతుందో. ఇప్పుడైతే దీన్ని సర్వ్ చేసుకోవడమే చాలా సింపుల్ అనమాట. మనము ఆలు పరోటాలోకి టమాటా కెచప్తో కానీ పెరుగుతో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
చాలా
సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.